ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలోని అమరావతి సచివాలయంలో కాన్ఫరెన్స్ హాల్ ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ కీలక భేటీకి వేదికైంది. దాదాపు 4.5 గంటల పాటు సాగిన ఈ మరాథన్ సమావేశంలో 14 గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నేతలు తమ ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ప్రభుత్వానికి స్పష్టమైన ఎజెండాను ఉంచారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు పేరుకుపోయిన వేల కోట్ల బకాయిల అంశంపై తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. ముఖ్యంగా 2018 నుంచి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు, ఇతర ఆర్థిక ప్రయోజనాల లెక్కలు తేలలేదని సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఈ రోజుకు పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలు అవే. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ఎలా చెల్లిస్తుందో స్పష్టమైన ప్రణాళికను మా ముందు ఉంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ సందర్భంగా బకాయిల విషయంలో పారదర్శకత కోసం వారు ఒక వినూత్నమైన, బలమైన ప్రతిపాదనను ప్రభుత్వం ముందుంచారు. ప్రతి ఉద్యోగికి ప్రభుత్వం ఎంత బాకీ ఉందో లెక్క తేల్చి ఆ మొత్తాన్ని వారి నెలవారీ పేస్లిప్లో స్పష్టంగా ముద్రించాలని, ఇది ప్రతి ఉద్యోగి హక్కు అని వారు గట్టిగా వాదించారు. ఇది కేవలం డిమాండ్ మాత్రమే కాదు, ప్రభుత్వ జవాబుదారీతనాన్ని నిలబెట్టే చర్య అని వారు పేర్కొన్నారు. అలాగే ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించాల్సిన పీఆర్సీ కమిషన్ను ఏడాది గడిచినా నియమించకపోవడంపై ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని వారు విమర్శించారు. కేవలం ఆర్థిక సమస్యలే కాకుండా గత 14 నెలలుగా పదోన్నతులు, సర్వీస్ నిబంధనలు, బదిలీలు వంటి అనేక ఆర్థికేతర సమస్యలు కూడా పరిష్కారానికి నోచుకోలేదని సంఘాల నేతలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరించారు. ఈ సమస్యలన్నింటినీ తాము ఇప్పటికే ఆన్లైన్ ద్వారా ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకొచ్చినా ఫలితం లేకపోయిందని వారు గుర్తు చేశారు. ఇక ఉద్యోగ సంఘాల ప్రతినిధులు లేవనెత్తిన ప్రతి అంశాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర ముఖ్య కార్యదర్శులు ఓపికగా విన్నారు. సుదీర్ఘ చర్చల అనంతరం CS సానుకూలంగా స్పందించారు. ఉద్యోగ సంఘాలు అభిప్రాయాలు, డిమాండ్లన్నింటినీ గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సానుకూల పరిష్కారం కోసం కృషి చేస్తానని ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారు. అలాగే ఆర్థికపరమైన అంశాలపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని, ఆర్థికేతర సమస్యలను సంబంధిత శాఖల ద్వారా వెంటనే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. సుదీర్ఘకాలం తర్వాత జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో చర్చ ఆశాజనకంగా జరగడంతో ప్రభుత్వం తమ సమస్యలపై సానుకూలంగా స్పందిస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేశాయి. CS ఇచ్చిన హామీ మేరకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు అనుకూలమైన ప్రకటనలు వెలువడతాయని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు.